South India Shopping Mall Ashadham kilo sale ఆరంభం.
సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం దోమడుగులో విద్యార్థిని ఆత్మహత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న శ్రీహరి ఆత్మహత్యాయత్నం చేశాడు. వెంటనే అతన్ని చికిత్స కోసం సూరారంలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఇన్స్టాగ్రామ్లో బీ ఫార్మసీ విద్యార్థిని తేజస్వినిని ప్రేమ పేరుతో వేధించాడు దోమడుగు గ్రామానికి చెందిన యువకుడు శ్రీహరి. ఈ వేధింపులు తాళలేక గురువారం రాత్రి 4వ అంతస్తు నుంచి కిందకు దూకేసింది బాధితురాలు. ఆసుపత్రి తరలిస్తుండగా మృతి చెందింది. తేజస్విని అంత్యక్రియలు నిన్న ముగిశాయి. విద్యార్థిని మృతికి కారకుడైన శ్రీహరి భయంతో పురుగుల మందు తాగడంతో అపస్మారక స్థితికి వెళ్లాడు. వెంటనే అతన్ని ఆసుపత్రికి తరలించారు కుటుంబ సభ్యులు. సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం దోమడుగులో విద్యార్థిని ఆత్మహత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న శ్రీహరి ఆత్మహత్యాయత్నం చేశాడు. వెంటనే అతన్ని చికిత్స కోసం సురారంలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఇన్స్టాగ్రామ్లోని బీ ఫార్మసీ విద్యార్థిని తేజస్వినిని ప్రేమ పేరుతో వేధించాడు దోమడుగు గ్రామానికి చెందిన యువకుడు శ్రీహరి. ఈ వేధింపులు తాళలేక గురువారం రాత్రి 4వ అంతస్తు నుంచి కిందకు దూకేసింది బాధితురాలు. ఆసుపత్రికి తరలిస్తుండగా మృతి చెందింది. తేజస్విని అంత్యక్రియలు నిన్న ముగిశాయి. విద్యార్థిని మృతికి కారకుడైన శ్రీహరి భయంతో పురుగుల మందు తాగడంతో అపస్మారక స్థితికి వెళ్లాడు. వెంటనే అతన్ని ఆసుపత్రికి తరలించారు కుటుంబ సభ్యులు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన ఓ యువకుడి వేధింపుల కారణంగా ఓ యువతి సూసైడ్ చేసుకుంది. ఈ ఘటన సంగారెడ్డి జిల్లాలోని దోమడుగు గ్రామంలో చోటు చేసుకుంది. ప్రస్తుతానికి మనము ఎక్కడైతే యువతి సూసైడ్ చేసుకుందో ఆ నివాసం వద్ద ఉన్నాము. నాలుగంతస్తుల భవనం ఇది. నాలుగంతస్తుల భవనం పైన ఎక్కిన తేజస్విని అనే యువతి శ్రీహరి అనే యువకుడు ఇన్స్టాగ్రామ్లో పరిచయమై తనను ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకోవాలంటూ వేధించడంతో మనోవేదన గురైన యువతి ఇదే భవనం పై నుండి దూకి ఆత్మహత్య పాల్పడింది. ఇది గుమ్మడిదల పోలీస్ స్టేషన్ పరిధిలోని దోమడుగులోని ఇది 4వ అంతస్తుల భవనం పైనుంచి యువతి స్పాట్ లోనే దూకగానే మృతి చెందింది. యువతిని మృతికి కారణమైన శ్రీహరిని ఎవరైతే ఉన్నారో వారి పైన కూడా ఇటు బాధిత కుటుంబం ఫిర్యాదు చేసింది. గుమ్మడిదల మండలం దోమడుగు గ్రామంలో జరిగిన ఘటన స్థానికంగా ఎంతగానో విషాదాన్ని నింపింది. అయితే ఇదే గ్రామానికి చెందిన శ్రీహరి అనే యువకుడు గత కొంతకాలంగా ఇన్స్టాగ్రామ్ లో తేజస్విని వేధింపులు గురి చేస్తా ఉన్నాడు. అలాగే తనను పెళ్లి చేసుకోవాలి, ప్రేమిస్తున్నానంటూ వెంటపడ్డాడు. అయితే ఇటీవలే వారి ఇంట్లో గొడవల కారణంగా మనోవేదనకు గురైన తేజస్విని అలాగే శ్రీహరి వేధింపులు తాళలేక ఆమె సూసైడ్ పాల్పడింది. అయితే ఇదే గ్రామానికి చెందిన శ్రీహరి 5 నెలల క్రితం ఇన్స్టాగ్రామ్ ద్వారా తేజస్వికి పరిచయం అయ్యాడు. అప్పటి నుండి ప్రేమిస్తున్నానని, తనను పెళ్లి చేసుకోవాలని, కుటుంబ సభ్యులను చంపేస్తానంటూ యువతిని బెదిరించడంతోనే ఆ యువతి సూసైడ్ చేసుకుందని ఇటు కుటుంబ సభ్యులు కూడా పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. అయితే ఇందులో భాగంగా మనస్తాపానికి గురైన యువతి తేజస్విని ఇంటి 4వ అంతస్తు పై నుండి దూకి ఆత్మహత్య పాల్పడింది. తీవ్ర గాయాల పాలైంది. అయితే ప్రైవేట్ హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ అంటే తరలించే లోపే మార్గం మధ్యలోనే ఆమె చనిపోయినట్టుగా తెలుస్తుంది. పోలీసులు యువత మృతదేహాన్ని పోస్ట్మార్టం నిమిత్తం నర్సాపూర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే తేజస్విని తండ్రి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని పోలీసులు, గుమ్మడిదల పోలీసులు కేసు నమోదు చేసుకుని వివిధ కోణాల్లో దర్యాప్తు కొనసాగిస్తున్నారు. శ్రీహరి అనే యువకుడు ఎవరైతే ఉన్నారో వేధింపులకు గురి చేశాడో తేజస్విని మృతి చెందిన సంఘటన విషయం తెలుసుకున్న తర్వాత అతను కూడా పురుగుల మందు సేవించి ఆత్మహత్య ప్రయత్నం చేశారు. ప్రస్తుతం అయితే అతన్ని సురారంలోని ఒక ప్రైవేట్ హాస్పిటల్ షిఫ్ట్ చేశారు. అతను కూడా అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. పోలీసులు అయితే కేసు నమోదు చేసుకుని వివిధ కోణాల్లో దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఇది లేటెస్ట్ అప్డేట్. What studio.